నమస్తే. ఇప్పుడు విద్యార్థులకు, ఇప్పటి తరం పిల్లలకు పూర్వ జరిగే కథలు తెలియవు, చాలా వరకు తెలియదు. వాళ్ళకి తెలియచెప్పడం కోసం నేను ఒక రోజుకు ఒక కథ చెప్తాను. Please subscribe my channel. ఇంకా కథలోకి వెళ్దాం. ఇవాళ చెప్పే కథ పేరు పూర్వాది నోము కథ. పూర్వము ఒక రాజు అతని కూతురు, పూర్వము రాజు అతని కూతురికి ఏడుగురు సంతానం కలిగి ఆ పుట్టిన పిల్లలు పుట్టినట్టు చనిపోతూ ఉంటాం. ఆమె బాధతో నాకే ఇలా ఎందుకు జరుగుతుంది అని తలపిచ్చి తలపిచ్చి ఘోరాది అరువుల్లోకి వెళ్ళి తపస్సు చేయగా పార్వతీ పరమేశ్వరుడు ప్రత్యక్షమై, అమ్మ ఏమి నీ బాధ అని అడిగారు. అప్పుడు ఆమె, మీకు తెలియంది ఏముంది స్వామి, ఇట్లా పిల్లలు పుట్టి చనిపోతున్నారు అనగా పార్వతీదేవి, అమ్మా నువ్వు పూర్వము పూర్ణాది నోము చేసి ఉద్యాపన చేయకుండా సగంలో ఆపివేశావు, అందుకే నీకు ఇప్పుడు ఈ బాధ కలుగుతుంది. నువ్వు తక్షణమే అంతఃపురానికి వెళ్ళి ఈ నోమని స్టార్ట్ చేయమని పార్వతీదేవి సెలవిచ్చగా రాజు కూతురు అంతఃపురానికి వచ్చి నోము స్టార్ట్ చేసింది. ఆ నోము చేసే విధానం, ఉదయాన్నే లేచి తలస్నానం చేసి దేవుడి గది శుభ్రం చేసుకుని దేవుడి పటాలవి ఒక పూట ఉపవాసం ఉండి ఒక ముత్తైదుకి 5 మానుగులు బియ్యము, ఒక రవిక గుడ్డ ఉండ్రాలు చేసి ఆమెకు సమర్పించి తాంబూలంతో సమర్పించి నోముని పూర్ణి ముగింపు తేవాలి. అలా చేసిన తర్వాత రాజు కుమార్తెకు పిల్లలు కలిగి ఎంతో అన్యోన్యంగా సంతోషంగా జీవించారు. అందుకని ఆమె రాజ్యమంతా చాటింపు వేసి ఈ నోము అందరూ చేయవలసిందిగా చెప్పి సంతోషంగా ఉన్నారు. ఈ రోజుకి కథ ఇదే సమాప్తం. నమస్తే.